పెద్దలు కూడా పెద్దలు ముందే చెప్తున్నారు. ఏదైతే ఈ యొక్క ముస్లిం సమాజం పెరిగిన వెంటనే, హిందువులు మైనార్టీలు పడిన వెంటనే మన పైన దాడులు జరుగుతాయి, మన ఆస్తులు జరుగుతాయి, మన ఆయిల్ని అఘాయితారని గతం నుండి హెచ్చరిస్తున్నారు. మనం ఇప్పుడు వాళ్ళు చెప్పేటటువంటి వినని కారణంగా ఈ రోజు బంగ్లాదేశ్ ఉదాహరణగా, పాకిస్తాన్ ఉదాహరణ తీసుకొని ఇక్కడ నుండి ఏదైతే బంగ్లాదేశ్ మాకు సపరేట్ దేశం కావాలని సిగ్గు లేకుండా ఈ రోజు హిందువులపై దాడి చేస్తున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక చిన్న విన్నపం, మీకు సపరేట్ దేశం కావాలి, మాకు స్వేచ్ఛ కావాలి, మాకు శాంతి కావాలి, పాకిస్తాన్లో మా పైన దాడులు చేస్తున్నారంటే ఆ రోజు భారత ప్రభుత్వం మీకు మద్దతుగా నిలిచి మీకు ప్రత్యేక దేశాన్ని ఇప్పించింది. అదేవిధంగా నిన్న లేక మొన్న ప్రపంచమంతా విలవిల్లాడేటువంటి కరోనా టైంలో మాది పేద దేశము, మాకు ఎవరు సహాయం చేయలేదంటే ఈ దేశ ప్రధానమంత్రి మీకు కోవిడ్ మందులు ఇచ్చింది, మీకు ఆదుకున్నారు. ఆ కృతజ్ఞత లేకుండా ఎవరైతే ఈ యొక్క ఏకైక దేశం హిందూ దేశంగా ప్రపంచ శాంతి కోరేటటువంటి హిందువులపైన ఈరోజు మీరు దాడి చేస్తున్నారు. ఈరోజు ప్రపంచం మొత్తంలో ఉండేటటువంటి స్వామీజీలు ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యంలో అనేక మందికి అన్నదానం చేస్తా ఉంటే, వస్త్రదానం చేస్తా ఉంటే, మీ దేశంలో అన్నార్తులైనటువంటి హిందువు ముస్లిం అనే తారతమ్యం లేకుండా మీ దేశంలో బంగ్లాదేశ్ అన్నం పెడుతుంటే అటువంటి స్వామీజీలు ఇలా అరెస్ట్ చేస్తున్నారు. ఇంతకంటే సిగ్గుమాలినటువంటి నీచమైనటువంటి సంస్కృతి మీకు తగదని చేసి ఇక్కడ హెచ్చరిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం సైతం భారత ప్రభుత్వానికి ఏ పార్టీలో మేము ఉన్నప్పటికీ మీకు అందరికీ భారత దేశ కలుగజేస్తూ ఏ భారత బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను, పాకిస్తాన్ లో హిందువులపై జరుగుతున్న దాడులను మీరు విదేశాంగ ద్వారా వెంటనే అక్కడ అరికట్టాలని చెప్తున్నాం. అదేవిధంగా ఈ దేశ పార్లమెంట్ లో కూడా దీనిపై చర్చ జరగాల. ఈ రోజు బ్రిటన్ పార్లమెంట్ లో ఈ రోజు బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి హిందువుల గురించి ఈ రోజు చర్చ జరుగుతా తప్పిస్తే సిగ్గు లేనటువంటి మనం ఎన్నుకున్నటువంటి, మనం ఓట్లేసుకున్నటువంటి మన అసెంబ్లీలో కానీ పార్లమెంట్ లో కానీ ఈ రోజు బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులను చర్చించుకోవడం సిగ్గుచేటు. రాబోయే రోజుల్లో మనందరం కూడా భారత ప్రభుత్వం ద్వారా, విదేశాంగ ద్వారా వాళ్ళకి హెచ్చరిక పంపాలని చెప్పేసి ఇక్కడ నుండి హిందూగా హెచ్చరిస్తున్నాం.